కాబట్టి దేవుణ్ణి మనం ప్రేమించటం వలన మనకు మనమే మేలు చేసుకుంటున్నాం. ఒకవేళ దేవుని మనం ప్రేమించకపోతే మనకు మనమే శాపాన్ని తెచ్చుకుంటున్నాం. ఆ మాట కూడా బైబిల్లో ఉంది. ఎవడైనాను ప్రభువుని ప్రేమింపకుంటే వాడు శాపగ్రస్తుడగునుగాక అన్నాడు. చూడు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయము అది
22వ వచనం. ఎవడైనను ప్రభువుని ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక.
అద్దుగో. ప్రభువుని ప్రేమించిన వాడు, ఇప్పుడు ప్రేమించనోడు శాపగ్రస్తుడు అంటే ప్రేమించినోడు ఆశీర్వదించబడిన వాడు. అంటే ప్రభువుని ప్రేమిస్తే, నువ్వు ప్రేమిస్తే ప్రభువుకి వచ్చే లాభమేం లేదు, కానీ నీ మీదికి ఆశీర్వాదం వచ్చింది. ప్రభువును నువ్వు ప్రేమిస్తే ప్రభువుకి వచ్చే లాభమేం లేదు, కానీ నీవు ఆస్తికర్తవవుతావు. ఎందుకంటే సామెతల్లో ఉంది, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతునని. ప్రభువుని నువ్వు ప్రేమిస్తే ఆయనకేం లాభం లేదు, కానీ నీకు లాభం ఉంది. ఏంటో తెలుసా? సమస్తము నీ మేలుగే మారిపోతాయి. ప్రభువుని ప్రేమిస్తే నువ్వు ఆయనకు వచ్చే లాభం ఏం లేదు, కానీ నీకే జీవ కిరీటం వచ్చింది. యాకోబు రాసిన పత్రిక 1:12, ప్రభు తన్ను ప్రేమించి వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. ప్రేమించినోళ్ళు. ప్రభువుని ప్రేమిస్తే, దేవుని నువ్వు ప్రేమించటం ద్వారా దేవుడికి ఒరిగేదేం లేదు, కానీ నీకే చాలా ఒరుగుతాయి. ఏం ఒరుగుతాయి తెలుసా? ఆయన ప్రేమించే వాళ్ళకందరికీ ఏమేమి వాగ్దానాలు ఇచ్చాడు అవన్నీ పొందుతావు నువ్వు.